Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు అమ్మవారి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. భక్తితో అమ్మవారి కథ విన్న వారికి సకల సంపదలతో పాటు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపరాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షతో ఉన్న అరుణుడికి శరీరం నుండి దుస్సహనమై అగ్ని వెలువడింది. ఆ వేడికి లోకాలన్నీ తప్పించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అంటాడు. అతడు తనకు మృత్యువు లేని జీవం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్పగా, మరేదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు చతురాసన మరణం అనివార్యమైతే యుద్ధరంగంలో కానీ, శాస్త్రశాస్త్రాలచే కానీ, స్త్రీ పురుషతులతో కానీ, ఎవరి చేత కూడా రెండు కాళ్ళ గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళ జంతువుతో కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరం ఇవ్వమని కోరతాడు బ్రహ్మని. బ్రహ్మ కూడా తదాస్తు అంటాడు. బ్రహ్మ ఇచ్చిన వరంతో ఆ గర్వంతో అరుణుడు రాక్షస సంగమంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధమని కబురు చేశాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళగా ధ్యాముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని, ఆ రాక్షసుడు గాయత్రి జప పరాయణుడు, అతడు గాయత్రిని మానివేయడమే మరిచిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించటం సాధ్యం కాదు అని చెప్తాడు. అందుకు ఉపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచిస్తాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచన అనుసార ప్రకారం పరాశక్తిని ఆరాధిస్తారు. మాయోపాయం చేత అరుణుని గాయత్రి జపం మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవి సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణి వద్దకు వెళ్ళి వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుని గదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేం పని, మీ రాకకు కారణం ఏంటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రి దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్ని నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కానీ శత్రువులం కాదు అని సమాధానమిస్తాడు.
ఈ మాటలు విన్న అరుణితో దురభిమానం, దుహంకారం విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తమకు అభీష్టం కాదని పలికి గాయత్రి మంత్రాన్ని ఉద్యాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించి బృహస్పతి అరుణి వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోహీనుడై దుర్బలుడు అయిపోయాడు. అందుకు కొరగాని వాడు అయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. అమ్మని పలు విధాలుగా ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతటి పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షస శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోట్లాను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్రశాస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుర్పాద ప్రాణుల వల్ల తమకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు పుష్పది వల్ల మరణించాడు. అంటే 6 పాదాల గలది తుమ్మెద, దానివల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధ నుంచి విముక్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి భ్రామరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఈ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్రజప ప్రభావాన్ని వివరించగా జనమేజయుడు గాయత్రి దేవతను గురించి ఇంకా వినాలని అతని ఆశను వ్యక్తం చేశాడు. అప్పుడు వ్యాస మహర్షి ఇలా కొనసాగించాడు. గాయత్రి పరాశక్తి స్వరూపం. ఆమెకు 5 ముఖాలు. ఈ 5 ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. 5 శిరస్సులతో 10 చేతులతో ఆ తల్లి అశ్రితులకు శరసైరులకు అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రి దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత 3 పేర్లతో 3 రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి 4 పాదాలు. ఒక్కొక్క పాదంలో 8 అక్షరాలు. మొదటి 3 పాదాలు ఋగ్యశ్యామ వేదాల నుండి, 4వ పాదం అథర్వ వేదం నుండి ఉద్భవించాయి. అందువలనే గాయత్రి దేవతను వేదజననిగా ఆరాధిస్తూ ఉంటారు.
మొదటి 3 పాదాల్లో 24 అక్షరాలతో ఉన్న మంత్రాన్ని ద్విజులు త్రిసంధ్యలోనూ జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తుండగా, మధ్యాహ్న సంధ్య సూర్యుడు ఆకాశం మధ్యలో ఉండగాను, సాయం సంధ్య సూర్యాస్తమయం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్తారు. సర్వసహితమైన వేదమంత్రము ఈ గాయత్రి మంత్రం. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన సత్ఫలితాలను పొందుతారు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాలలో, పుణ్యక్షేత్రాలలో జపించడం మరింత ఫలితాన్ని ఇస్తుంది. ద్విజులందరూ గాయత్రి దేవతాధారణ చేసేవారు కనుక వారు వైష్ణవులైన శైవులైన ముందుగా అందరూ శాక్తేయులే. గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు సృష్టిలోని 24 తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు, అలాగే జ్ఞానేంద్రియాలు, పంచప్రాణాలు, పంచభూతాలు, ఇలా 24 తత్వాలతో జీవుడు 65వ వాడు. 24 అక్షరాల గాయత్రి మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే 25 అక్షరాలు అవుతాయి. ఈ మంత్రంలో గల 24 వర్ణాలతో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవత ఉన్నారు. 24 రంగులు, 24 శక్తులు, 24 ముద్రలు గల గాయత్రి మంత్రానికి వేదోక్తమైన సంప్రదాయాన్ని అనుసరించి కవచము, హృదయము, శక్తి, బీజము కీలకంగా ఉన్నాయి. ఉపాసనా మార్గంలో ఇవి చాలా ప్రధానమైనవి. ముందుగా గాయత్రి కవచాన్ని ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భావన చేయాలి. గాయత్రి హృదయానికి నారాయణుడే ఋషి, గాయత్రియే ఛందస్సు, పరాశక్తియే దేవత. గాయత్రి దేవతలకు 5 ముఖాలు, 4 దిక్కుల వైపు 4, ఐదవది ఊర్ధ్వముఖంగానూ ఉంటాయి. ఆమెకు 10 చేతులు. కుడి ఎడమ 2 చేతుల్లో 2 పద్మాలను, మిగిలిన 8 చేతుల్లో వరద, అభయ, అంకుశ కళాది శక్తులను ధరించి ఉంటుంది. సాధకుడు ఇలా భావించి సుఖాసీనుడై దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. ఓ జగన్మాత, నీవే ఆదిశక్తివి, అనంత రూపాలు ధరించి అంతటా వ్యాపించి భక్తులను అనుగ్రహించే దయాస్వరూపివి. త్రిసంధ్యాలకు దేవతలవైన నీకు నమస్కారము. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరించబడే దేవతవమ్మ నువ్వు. ఇలా గాయత్రీదేవి గురించి, గాయత్రి మంత్రం గురించి పూర్ణంగా వ్యాస మహర్షి వివరించారు. విన్నారు కదా అండి, ఈ గాయత్రీదేవి కథ మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. గాయత్రి అమ్మవారి అనుగ్రహంతో మీ కోరికలు తీరడమే కాకుండా మీకు అన్నీ మీ అభిష్టాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.